అయితే అతడు బుద్ధింపదని ఆమె వాటిని తీసుకొని వచ్చినప్పుడు అతడు ఆమె పట్టుకొని నా చెల్లి రమ్మ నాతో సైనించము అని చెప్పగా ఆమెను నా అన్న నన్ను అవమానము ఇలాగ చేయడా తగదు నోటిస్ అయితే నేను కూర్చుని రాజుతో మాట్లాడము ఒకవేళ అతకిమైతే నీకు వివాహం ఇచ్చి వివాహం జరిగిస్తాడు అని చెప్పి ఒకడు తన సహోదరిని అనగా తన తండ్రి కుమార్తెనే గానీ తన తల్లికి కుమార్తెనే గానీ చేర్చుకుని ఆమె దిశమలా వాడు ఆమె చూసిన ఎడల అది దురానికి రాగము వారికి తమ జన్ మరణ వింపెండు మా చెల్లెలను దగ్గరకి తీసి పాపం చేస్తే మరణశిక్ష వీరు నీతి మందులు చట్టం ఉంది బైబులు ఉంది ధర్మశాస్త్రం ఉంది తెలుసు మిస్టర్ జాంబి వాళ్ళకి అంత బాగా ధర్మశాస్త్రం తెలిస్తే అన్నాను నన్ను పాడు చేయకు నాన్నని అడిగితే నన్ను నీకు ఇచ్చి పెళ్లి చేస్తాడని ఎందుకు తెలిసి చంపేశారు మిస్టర్ జాంబి నాదో ప్రశ్న ఇప్పుడు దావీదు రాజు కదా రాజ్యంలో ఎవరైనా రేపు చేస్తే శిక్షించాలి ఏ శిక్ష మరణ శిక్ష మరి అమ్మను ఎందుకు శిక్షించలేదు రాజు రెండేళ్ల పాటు శిక్షించలేదు ఇంట్లోనే ఉన్నాడు వాడు అయినా సరే వాడికి ఏ శిక్ష వేయలేదు అంటే ధర్మశాస్త్రాన్ని దావిదు పాటించలేదు మరి ఈ ధర్మశాస్త్రాన్ని పాటించినందుకు యహోవా దావిది ఏ శిక్ష వేశాడు చెప్పును